అందరికీ మరనాత. దేవుని కృపను బట్టి అందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తున్నాను. మరి ఈరోజు దేవుడు మిమ్మల్ని బలపరచబోతున్న వాగ్దానం ఏంటో చూద్దామా? మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనం, అడుగుడి మీకియ్యబడెను. ఆమేన్. అవును దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీకిస్తున్న వాగ్దానము అడగండి మీకిస్తాను అని. సో మరి అందరిలో ఒక డౌట్ రావచ్చు, మరి దేవుడు అడగండి మీకు ఇస్తాను అన్నాడు కదా, నేను ఏం అడిగినా దేవుడు నాకు ఇస్తాడా అని. నువ్వు న్యాయంగా, పరిశుద్ధంగా, యథార్థంగా, దేవుని చిత్తానుసారంగా నువ్వు ఏది అడిగినా దేవుడు ఖచ్చితంగా అది నీకు ఇస్తాడు. నువ్వు అన్యాయంగా, అక్రమంగా నువ్వు అడిగింది ఏది కూడా దేవుడు మనకి ఇవ్వడండి. సో చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మన పిల్లలే మనల్ని చాలా అడుగుతూ ఉంటారు. సో కానీ అడిగిన ప్రతీది కూడా మనం మన పిల్లలకి ఇవ్వం కదా. వారు అడిగిన దాంట్లో వారికి ఏది ఇస్తే మంచిది, ఏది ఇస్తే చెడు అని చెప్పేసి ఒకటికి పదిసార్లు ఆలోచించి మన పిల్లలకి మంచి మనం ఇవ్వాలనుకుంటాం కదా. మరి మన పరలోకపు తండ్రి కూడా ఆయన బిడ్డలుగా ఉన్న నీకు నాకు కూడా మనం అడిగినప్పుడు అది మనకిస్తే మనకు మంచా, మనకు మేలా కీడ అనేది ఆలోచించి, ఒకవేళ నువ్వు అడిగింది నీకు ఇస్తే నీకు మేలైతే ఖచ్చితంగా ఆయన ఇస్తాడు. ఒకవేళ నువ్వు అడిగింది నీకు కీడైతే మాత్రం దాన్ని ఖచ్చితంగా ఆయన తప్పిస్తాడు. సో నువ్వు అడిగిన దానికంటే, నువ్వు ఊహించిన దానికంటే కూడా అత్యధికమైనది ఏదో దేవుడు నీకు ఇస్తాడు. అంతకంటే శ్రేష్టమైనది ఏదో దేవుడు నీకు ఇస్తాడు. సో కాబట్టి మనం ఆయన ఏదన్నా అడిగినప్పుడు పరిశుద్ధమైనది, న్యాయమైనది, యథార్థమైనది నువ్వు అడిగినట్లయితే ఈరోజు ఈ వాగ్దానము ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో నెరవేర్పు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. సో న్యాయంగా, పరిశుద్ధంగా మనం అడగాలి. ఏంటంటే, నీకు ఒక గవర్నమెంట్ జాబ్ కావాలా, ఒక మంచి ఉద్యోగం నీకు కావాలంటే ఆయన అడుగు, ఇస్తాడు. ఒక మంచి దేవుడు నమ్ముకున్న బిడ్డ నీకు రావాలని, నీ జీవితంలోకి భాగ్యస్వాముడిగా నీకు రావాలని నువ్వు ఆశపడుతున్నావా? అడుగు, ఆయన ఇస్తాడు. ఒకవేళ నీ గర్భఫలం లేక బాధపడుతున్నావా? ఆయన అడుగు, ఇస్తాడు. లేకపోతే ఇంట్లో ఉన్న ఆర్థిక పరిస్థితులు బాగాలేదా? దాన్ని సరి చెయ్యాలని ప్రభువుని అడుగు, ఇస్తాడు. లేకపోతే భార్యాభర్తల మధ్య సమాధానం లేదా? ఆయన అడుగు, సమాధానం తెస్తాడు. సో ఇంకా ఇలాంటి ఏదైనా న్యాయంగా నువ్వు ఆయన ఏం అడిగినా సరే, నువ్వు ఎలాంటి ఇబ్బందుల్లో ఏదైనా స్వస్థత కావాలా? ఆయన అడిగిస్తాడు. నీకు బలహీనంగా ఉన్నావా? బలం కావాలా? ఆయన అడిగిస్తాడు. నీకున్న కష్టాలు శ్రమలు బట్టి కృంగిపోతూ ఉన్నావా? ఆయన్ని ధైర్యాన్ని అడుగు, ఆయన ఇస్తాడు.
ఇలా న్యాయంగా నువ్వు ఏది అడిగినా సరే ఆయన నీకు ఇవ్వడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నాడు. సో ఒక్కసారి మనం ఆయన మోకరించి ప్రార్థన చేసి అడిగినప్పుడు, నేను దేవునికి ఇష్టానుసారమైనది అడుగుతున్నానా, దేవునికి ఇష్టానుసారం కానిది అడుగుతున్నానా అని నువ్వు నేను పరిశోధన చేసుకుని నువ్వు అడిగినట్లయితే, దేవునికి ఇష్టానుసారంగా నువ్వు అడిగినట్లయితే, మరి ఈరోజు దేవుడిస్తున్న ఈ వాగ్దానము ఖచ్చితంగా నీ జీవితంలో, నీ కుటుంబం జీవితంలో దేవుడు నెరవేర్పు చేయబోతున్నాడు. మరి ఆయన అంటున్నాడు కదా, అడుగుడి మీకు ఇయ్యబడును. మరి ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్పు అవ్వాలంటే మీ రోజు మీరు ప్రార్థన చేసుకున్నప్పుడు మోకరించి ఈ వాగ్దానాన్ని ఎత్తు పట్టుకొని, ప్రభువా అడుగుడి మీకు ఇయ్యబడినని నాతో మాట్లాడావు కదా, ఈ వాగ్దానాన్ని నేను ఈరోజు ఎత్తి పట్టుకొని ప్రార్థన చేస్తున్నానయ్యా అని నీ జీవితంలో ఏ కార్యం కొరకు నువ్వు ఎదురు చూస్తున్నావో ఆ అంశాన్ని పెట్టుకుని నువ్వు ఆయన అడుగు చూడు, మనఃపూర్వకంగా ఆయన ప్రార్థన చేసి చూడు, ఖచ్చితంగా ఆయన నువ్వు అడిగింది నీకు దయచేయబోతున్నాడు. కాబట్టి ఈ వాక్యం ఈరోజు దేవుడు మీ జీవితంలో నెరవేర్పు చేయనుగాక. ఆమేన్. మర్నాథ.